సో నేను ఆర్థికవేత్తనంటే నేను ఆర్థికవేత్తనని మేము బాగా చేస్తామని చెప్పేసి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, సంతోషమే. కొంతమందికి ఇది నచ్చట్లా, కొంతమంది డైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నారని వందకి అరవై ఎనిమిది శాతం సామాన్య ప్రజలు, వంద రూపాయలు అరవై ఎనిమిది రూపాయలు సామాన్య ప్రజలు ట్యాక్స్లు కడతా ఉన్నారు. మిగిలినటువంటి పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అరవై ఎనిమిది అంటే ఇక ముప్పై రెండు శాతం ధనిక వర్గాలు కడుతున్నమాట వాస్తవం. మొత్తం మేమే కడుతున్నాం అంటే వాళ్ళు డైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నారు మేమే అనేది. సో మేము పెద్ద వీరులం శూరులం, తీసేయాలి ఇది తీసేయాలి అని చెప్తా ఉన్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి వచ్చినప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా సుమారుగా పది లక్షల కోట్లు కూడా ఖర్చు చేయలేదు. అదే ఈ దేశంలో ఉన్నటువంటి బహుళజాతి సంస్థలకి, క్యాపిటలిస్టులకి, లేకపోతే పెట్టుబడిదారులనండి, లేకపోతే మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించి సుమారుగా ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ సబ్సిడీలకి, మాఫీలకి కేటాయించారు. ఆ విధంగా ప్రజాధనం అలాట్మెంట్ చేశారు. సో మిడిమిడి జ్ఞానం మేధావులు, సూడో మేధావులు ఏవైతే ఉన్నారో బహుళజాతి సంస్థలకు ఇచ్చినటువంటి వాటి మీద ఏం మాట్లాడరు. కానీ పట్టి తిప్పి తిప్పి కొడితే పది లక్షల కోట్లు వందకి తొంభై శాతంగా ఉన్న ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల మీద కుళ్ళుకుంటూ ఉంటారు. అది విమర్శిస్తేనే నేను మేధావులని అనుకుంటారని సూడో మేధావులు అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా బహుళజాతి సంస్థలకి, పెట్టుబడిదారులకి ఎక్కువ ముప్పై ఐదు లక్షల కోట్ల దాకా ఇచ్చినట్టుగా మనకు అనేక లెక్కల ద్వారా, అనేక మ్యాగజైన్స్లో మనం చూసినప్పుడు, అనేక న్యూస్ మనం విన్నప్పుడు మనకున్న సమాచారం వల్ల అర్థమవుతుంది. అందుకోసం సో అభివృద్ధి అంటే ఏంటి అనే దాని మీద కూడా డెఫినేషన్ వచ్చింది. సో మనుగడకి స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి మనిషిని మనం చూస్తూ ఉన్నాం. సో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి, ఇతర రంగాన్ని అభివృద్ధి చేసి అది ఉపాధి మార్గాన్ని పెంచే విధంగా ఉండాలి. సో ఇక్కడ అభివృద్ధి అంటే గుట్టలు తవ్వటం, ఇసుకలు తవ్వటం, మట్టి గుట్టలు తవ్వటం, ఇసుక ర్యాంపులు తవ్వటం, ఏర్లు లేకుండా చేయటం, రాళ్ళు బండలు కొట్టి అమ్మటం, భూగర్భ వనరులు ఏదైతే బొగ్గు దగ్గర నుంచి, ఐరన్ కాడ నుంచి, మాంగనీస్ కాడ నుంచి, ఇంకా అనేక భూగర్భ వనరులు ఏదైతే ఉన్నాయో ఖనిజ వనరులన్నింటినీ తవ్వుకుపోవటం, ఇది ఒక రకమైనటువంటి అభివృద్ధిగా కొంతమంది స్వార్థపరులు ప్రకృతిని, పర్యావరణాన్ని, దేశాన్ని నష్టపెడుతూ ఉన్నారు, దెబ్బతీస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో ప్రజలకి, సమాజానికి, భూతాపానికి దారితీస్తుంది. ఆ విధంగా మనం నష్టపోయే పరిస్థితి ఉన్నదని నేను తెలియజేస్తూ ఉన్నాను. కొన్ని ప్రైవేట్ వాళ్ళు కప్పు చెప్తారు, టోల్ గేట్లు పెట్టి బ్రిడ్జిలు కట్టమని, రోడ్లు వేయమని. ఆ టోల్ గేట్లు పెట్టి వాళ్ళకు పది సంవత్సరాల క్రితం వాడు ఇరవై సంవత్సరాల పాటు వసూలు చేస్తుంటాడు. బ్రిడ్జిలు కట్టి, డాబాలు కట్టి, రోడ్లు వేసి, ఆ టోల్ గేట్లు ఆ టోల్ గేట్లు చేసే దగ్గర వాళ్ళు వేసిన రోడ్లు మళ్ళీ ప్యాచ్ వర్క్లు వేసినా కూడా వాళ్ళు వసూలు ఆపరు. ఈ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు వాళ్ళ కమిషన్లు వాళ్ళకు ఉన్నాయి. సో ఇది అభివృద్ధిగా చూపిస్తూ ఉన్నారు. సో రోడ్లు డ్రైన్లు మంచిదే, కాదనట్లేదులే, కానీ సో వీళ్ళు అంతా దుంపనాశనమై రోడ్డు ఖరాబ్ అయినా కూడా మళ్ళీ రెండోసారి ప్యాచ్ వర్క్ జరిగినా కూడా వదిలిపెట్టరు. సో ఇంకా కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఆస్తి పన్ను, నిత్యావసర వస్తువులు వీటన్నిటికి సంబంధించి ధరలు పెరిగినాయి, ద్రవ్యోల్బణంలాగా ఉంటుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో రైతులకు సంబంధించినటువంటి ఎరువులు, విత్తనాలు, లేదా సేద్య విధానాలకు సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఏదైతే యంత్ర పరికరాలకు సంబంధించి సబ్సిడీ చేయటం వల్ల దేశాభివృద్ధికి బీజాలు పడతాయి. సో ఆ విధంగా సుస్థిర అభివృద్ధిని మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో అభివృద్ధి చెందిన దేశాల కంటే మనం వెనకబడి ఉన్నాం. మనం వెనకబడిన దేశాన్ని అనడానికి లేదు, అభివృద్ధి చెందుతున్న దేశం అని ప్రపంచవ్యాప్తంగా వినపడుతున్నమాట. దానికి అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, మరి ఆఫ్రికన్ కంట్రీస్ అయితే చాలా వెనకబడిన దేశాలు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అందుకోసం ఏది దేశానికి అభివృద్ధి, ఏది ఏది పర్యావరణానికి మంచిది, ఏది భూతాపానికి గురి కాకుండా ఉందో ఆ విధంగా ఆలోచన చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను. ఆ విధంగా ముందుకు పోవాలి. సంపద సృష్టి అంటే కొత్త పరిశ్రమలు రావాలి, సాగునీటి వనరులు పెంచాలి, ఇరిగేషన్ పారించే ఎకరాలను పెంచాలి, హెక్టార్ల లెవెల్లో సాగునీటి ప్రాజెక్టులు కట్టడం, త్రాగునీటి ప్రాజెక్టులు కట్టడం, ఏదైతే ఉన్నదో మానవ జీవనానికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకోపోయేదాకా, మనిషి పుట్టి దగ్గర నుంచి చచ్చిపోయేదాకా వివిధ రంగాలు ఉన్నాయి. ఆ రంగాల్ని స్ట్రెంథెన్ చేయటం, బలోపేతం చేయటం, అది ప్రకృతికి పర్యావరణానికి ఆ ప్రకృతి పర్యావరణ సమతుల్యం దెబ్బతినకుండా ముందుకు తీసుకెళ్ళటం ప్రధానమైన ఎజెండాగా ఉండటం వల్ల మాత్రమే అది నిజమైన అభివృద్ధిగా మనం భావించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.